జై శ్రీరామ్ శ్రీరాం స్మరణంతోకుంట మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం కేంద్రం ఆదివారం రాత్రి జై శ్రీరామ్ నామస్మరణంతో పులకించింది అయోధ్య నుంచి తీసుకొచ్చిన స్వామివారి అక్షింతలను గ్రామంలోని పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ విహెచ్పి బజరంగ ఆయా రాజకీయ పార్టీలకు అతీతంగా భక్తులు మహిళలు పెద్ద ఎత్తున అక్షింతలు ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికారు అడుగడుగున శ్రీరామ్ నామస్మరణంతో మండల కేంద్రంలో శ్రీరామ్ నామంతో పులకించింది స్వామివారి శ్రీరాముల వారి యొక్క అక్షంతలు అయోధ్య నుండి ఇక్కడ పాలమూరు జిల్లాకు రావడము అక్కడ నుంచి ప్రతి మండలం వారిగా అందరికీ వితరణ చేసినట్లే మన మండలం కూడా వితరణ చేసినటువంటి అక్షంతలు శ్రీరాముల వారి అక్షంతలు తీసుకొని మన ఊరికి మొత్తం మండలం యొక్క గ్రామాలకు సంబంధించిన మొత్తం కూడా అక్షంతేవడం జరిగింది అక్షంతలు ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దేవాలయంలో పెట్టి హనుమాన్ చాలీసా పారాయణము మరి పూజలు ఇక్కడి పూజలు చేసుకొని మొదటి తారీఖు నుండి అంటే ఒక జనవరి మొదటి తారీఖు నుండి మనం గ్రామాల వారీగా మరి ఈ మండల కేంద్రంలో ప్రతి కుటుంబానికి కుటుంబవారిగా అందరికీ కూడా ప్రతి కుటుంబానికి వితరణ చేయబడుతుంది దీనివల్ల ఎంతో కాలం నుంచి ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో శతాబ్దాల నుంచి రాముల రాములవారి యొక్క ఏదైతే మనం అయోధ్యలో మనం కోల్పోయినటువంటి భవ్యమైనటువంటి ఓ దేవాలయాన్ని మళ్ళీ ఈనాడు అంతకంటే భవ్యంగా నిర్మించుకొని మనం ఆ రాములవారి యొక్క ప్రతిష్ట జనవరి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ తేదీలలో ప్రాణ ప్రతిష్ట అక్కడ జరుగుతున్నది అంతవరకు మన గ్రామాలలో ప్రతి కుటుంబంలో ఒక పండగ వాతావరణంలో ఇటువంటి కార్యక్రమాన్ని భక్తితో చేసుకొని ఆ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీలలో ప్రతి ఇంట్లో అఖండ దీపం అఖండ దీపారాధన చేసుకొని వారు వారి యొక్క ఈ ఇచ్చినటువంటి అక్షంతలను రోజు ప్రతి ఇంట్లో దీపాలంకరణ చేసుకొని పూర్తి చేసుకొని ప్రతి అక్షంతలను ఆ రోజు ప్రాణప్రతిష్ట చేయబడుతున్నటువంటి రోజు కనుక ఆ రోజు ఆ అత్యంతలను అందరూ కూడా తలపై వేసుకొని ఇక మిగతా అత్యంతలు ఉంటే ఏమన్నా వాళ్ళ యొక్క పంటకు సంబంధించినటువంటి లేక ఇంట్లో ఉన్నటువంటి ధాన్యంలో కలుపుకొని అటు అచ్చంతలను ఎక్కువ చేసుకొని ఏదైనా శుభకార్యాలప్పుడు కానీ ఇతరతర కార్యక్రమాలప్పుడు అటువంటి అచ్చంతలను చాలా పవిత్రమైనటువంటి వాటికి భావించి అవి వేసుకోవడం కలుపుకోవడము శుభకార్యాలలో దాని అధ్యంతరం ఎక్కువ చేసుకొని మనం చేసుకుంటే అందరికీ కూడా శుభము లాభము లక్ష్యప్రదమైనటువంటి విధంగా మనకు లాభం కలుగుతుంది